మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి గత పది సంవత్సరాలుగా ఫేక్ ట్రక్ షీట్లతో రైస్ మిల్లుల దోపిడీ గుట్టురట్టు. రెండో అంశానికి వచ్చేసరికి పనికిరాని పువ్వు బీజేపీ అని కారు గుర్తంటే జనంలో లేని పార్టీ బీఆర్ఎస్ అని కమలం, ఈ రెండింటి మధ్య ఫైట్ నడుస్తా ఉంది. కొత్తగా బీసీ సంఘాల నూతన కమిటీ తెలంగాణ బీసీ కమిటీ పేరుతోటి ఆర్ కృష్ణయ్య అధ్యక్షుడిగా, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొత్తగా బీసీ రిజర్వేషన్ల సాధన సమితికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో బీసీ కొత్త కమిటీ ఆ నేడు మంత్రికి మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన. ఓకే, స్పెషల్ ఐటమ్ ఉన్నట్టుంది. వడ్లు లేవు, బియ్యం లేవు, వేల కోట్ల లూటి, ఫేక్ ట్రక్ షీట్లతో మిల్లర్ల స్కామ్, పదేళ్ల నుంచి ఇదే కథ. కౌలు రైతుల కోసం కేటాయించిన ఆప్షన్ తో దందా, కుటుంబ సభ్యులు తెలిసిన వాళ్ళ పేర్లు చేర్చి రెండు వేల కోట్లకు పైగా దోపిడీ. సహకరించిన కొందరు ఆఫీసర్లు, సెంటర్ల నిర్వాహకులు సీఎంఆర్ఎఫ్ బియ్యం ఇవ్వకపోవడం వెనుక మతలబ్ ఇదే. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో బయటపడుతున్న బాగోతం. నిరుడు డిసెంబర్లో సూర్యాపేట జిల్లాలోని నాలుగు మిళ్లపై దాడులు నిర్వహించగా రెండు మిల్లులో భారీగా అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. తిరుమలగిరిలోని సూర్యాపేట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఇమ్మడి సోమనర్సయ్యకు చెందిన Santoshimata rice mill, Raghurama rice industries లో దాదాపు రెండు వందల ఇరవై కోట్ల సీఎంఆర్ఎఫ్ రైస్ పక్కదారి పట్టినట్లు అధికారులు తెలిపారు. వీటితో పాటు కోదండ వెంకటేశ్వర రైస్ మిల్ లో తొంభై కోట్ల సీఎంఆర్ఎఫ్ బీర్లు మాయమైనట్టు గుర్తించారు. మొదట్లో మారాడించిన వాట్లను అమ్ముకొని సీఎంఆర్ గా ఎగవేశారని భావించారు. ప్రస్తుతం ఫేక్ ట్రక్ షీట్ల వ్యవహారం వెలుగులోకి రావడంతో సూర్యాపేట జిల్లాలోనూ మరోసారి తనిఖీలు చేపట్టేందుకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు రెడీ అవుతున్నారు. గతంలో సూర్యాపేట మిల్లులో తనిఖీలు చేస్తున్నటువంటి అధికారులు ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలని సీఎంఆర్ఎఫ్ బిల్లుకు సంబంధించి, రైస్ మిల్లుకు సంబంధించి ఏదైతే వరి కొనుగోలు కేంద్రం నుంచి కొన్ తీసుకున్న వడ్లను మిల్లులకు అప్పచెప్తే మిల్లులు వాటిని బియ్యంగా తయారు చేసి తిరిగి ప్రభుత్వానికి అందించాలి. ఈ మధ్య జరిగిన వ్యత్యాసంలో దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు గత పది సంవత్సరాల్లో చేతులు మారినట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించింది ఆ పదేళ్లుగా ఇబ్బడి ముగ్గురుగా రైస్ మిల్లులు, ఆ రైస్ మిల్లులకు సంబంధించిన వాళ్ళే పూర్తి స్థాయిలో కౌలు రైతుల పేరు మీద, ఇంకోళ్ళ పేరు మీద వడ్లు వీళ్ళే ఆ ట్రక్ షీట్ల, ఫేక్ ట్రక్ షీట్ల వడ్లు నింపినట్టు, ఆ వడ్లు ఇక్కడికి వచ్చినట్టు, అక్కడ నుంచి ఇక్కడికి పోయినట్టు, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినట్టు ఇట్లా సృష్టించారు. అసలు వడ్లు లేవు, బియ్యము లేవు, డబ్బులు దండుకున్నారు అంతే.
రిజర్వేషన్ల సాధనకు తెలంగాణ బీసీ జేఏసీ చైర్మన్ గా MP are Krishnaiah, working chairman గా జాజుల శ్రీనివాస్ గౌడ్, వైస్ చైర్మన్ గా విజిఆర్ నారగోని, కో చైర్మన్ గా దాసు సురేష్, రాజారాం యాదవ్, కోఆర్డినేటర్ గా గుజ్జా కృష్ణ. బీసీ సంఘాలు, మేధావులు, ఉద్యోగులు సమావేశమై జేఏసీగా ఆవిర్భావం. స్థానిక ఎన్నికల్లోనే కాదు చట్టసభల్లోనూ బీసీ కోటా కోసం ఉద్యమిస్తామని ప్రకటన. ఈ నెల పదమూడున నేషనల్ హైవేల దిగ్బంధం, పద్నాలుగున రాష్ట్ర బంద్ వాయిదా, ఉమ్మడిగా ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్. దేశాన్ని కదిలించేలా ఉద్యమిస్తాం ఆర్ కృష్ణయ్య. అసలు ఉద్యమం యుద్ధం ఇప్పుడే మొదలైంది జాజుల. కానీ కృష్ణయ్య సాబ్, మీరు మళ్ళా ఎంపీ పదవనో ఇంకేదో పదవనో మళ్ళీ మారకూడదు. ఎందుకంటే మీరు బలంగా ఉన్న సమయంలోనే టిఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి తెలంగాణ బీసీలకు ఇరవై ఏడు శాతానికి తీసుకొచ్చింది. అప్పుడు మీరు కుమ్మన్లే, కైమన్లే, ఏమన్లే. ఇప్పుడు కూడా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ పార్టీ సెంట్రల్లో అధికారం ఉంది. ఇటు గవర్నర్ దగ్గర బిల్లు కానీ రాష్ట్రపతి దగ్గర కానీ ఉన్న పెండింగ్ బిల్లును మీరు తలుచుకుంటే చేయొచ్చు. అవి కాకుండా మా బీసీ సంఘాలను, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, గౌడ, పద్మశాలి సంఘాలను ముందు తుపాకీ ముందు వరుసలో పెట్టి, మా భుజాల మీద తుపాకీ పెట్టి మీ ఆర్థిక అవసరాలు, మీ రాజకీయ అవసరాలు తీర్చుకునే ప్రయత్నం మాత్రం చేయాలి. మేమంతా బీసీలమే. బీసీలకు మేలు జరగాలి, మేము అధికారంలో ఉండాలి, బీసీ రాజ్యం రావాలి, బీసీ రాజ్యాధికారంగా ఉండాలని కోరుకుంటాం. కానీ బీసీ వ్యవస్థను ముందు పెట్టి తుపాకీ బీసీ కులాల చిన్న కులాల మీద, బీసీ సంఘాల మీద పెట్టి మీ రాజకీయ అవసరాలు తీర్చుకోవడం మాత్రం సరైన పద్ధతి కాదు. నిజంగా మీరు బీసీ కాంక్షకే కనుక పోరాడితే ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం రండి, మీతో పాటు లక్షల మంది వస్తాం. కానీ అలా కాకుండా మీరు తాపకోసారి ఎంపీ పదవి, ఎమ్మెల్యే పదవి, పది పార్టీలు మారేది ఎట్లా? ఇక రెండో అంశం, మంత్రి శ్రీధర్ బాబు గారు ఈరోజు అటవీ ప్రాంతమైన మంథని నియోజకవర్గంలో వారి పర్యటన ఉంది. వారు నిన్న గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గచ్చిబౌలి స్టేడియంలో run for grace screen for life అనే థీమ్ తో నిర్వహించిన గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ ను ఎనిమిదో ఎడిషన్ ను రాష్ట్ర I T industry minister Sridhar Babu గారు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్షలాది మందిని కబలిస్తున్న క్యాన్సర్ మహమ్మారిపై అవగాహన కల్పించాల్సిన సామాజిక బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఆరోగ్య తెలంగాణను నిర్మించాలనేది తమ ప్రభుత్వ సంకల్పమని, ఆ దిశగా తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఆరోగ్యాన్ని మించిన సంపద ఏది లేదన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన జీవన శైలిని అవలంబించుకోవాలని గ్రేస్ క్యాన్సర్ ఆధ్వర్యంలో రన్ ఫర్ రన్ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వారి ప్రసంగంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, తెలంగాణ ఆరోగ్య తెలంగాణ రావాలి, సంపూర్ణ తెలంగాణ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యాన్ని మించిన మరో బలమైన ఆయుధం లేదని వారు చెప్పడం జరిగింది. అయితే రెండో అంశం, బీసీ కోటాలో సుప్రీం నేడు పిటిషన్, హైకోర్టు ఇచ్చిన స్టేను సవాల్ చేయనున్న ప్రభుత్వం. ఇప్పటికే సీనియర్ అడ్వకేట్లు సంఘ్వి దవేతో చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్న పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి. ఏదైతే నలభై రెండు శాతం జీవో ప్రకారం తొమ్మిది నెంబర్ జీవో నలభై ఒకటి నలభై రెండు పంచాయతీరాజ్ సవరణ చట్టం టూ ఫార్టీ ఎయిట్ దానికి సంబంధించిన నేపథ్యంలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి ఆదివారం ఢిల్లీకి వెళ్ళనున్నారు. ఏదైతే ఇప్పటికే అభిషేక్ సింఘ్వి దవే తోటి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బలమైన వాదనలు వినిపించి హైకోర్టు ఇచ్చిన స్టేను తొలగించేందుకు ఆ ఏ విధమైన కసరత్తు చేయాలో అదంతా ప్రారంభించండి అని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని, కొంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేరే పార్టీలు వారి మనుగడ కష్టమవుతుందన్న ఆలోచనతోటి బీసీలకు బీసీ కోటాకు మద్దతు తెలపడం లేదని ఆ చెప్పడం జరుగుతా ఉంది. నేటి నుంచి జూబ్లీ హిల్స్ నామినేషన్లు, మూడు పార్టీలకు ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకం. ఇప్పటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థుల ఖరారు, నేడు రేపు బీజేపీ అభ్యర్థుల ప్రకటన. దీపావళి తర్వాత మరింత ప్రచారం ఊపందుకోనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ కు మంత్రి దామోదర్ రెడ్డి పేరు ఖరారు చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇరవై నాలుగు గంటల్లో జీవో జారీ చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. శ్రీరామ్ సాగర్ రెండో ప్రాజెక్టు దశకు మాజీ మంత్రి ఆర్ దామోదర్ రెడ్డి పేరు పెడుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇరవై నాలుగు గంటల్లో జీవో జారీ చేస్తామని స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో ఆదివారం నిర్వహించిన దామోదర్ రెడ్డి సంతాప సభకు సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ దామోదర్ రెడ్డి తన జీవితం అంతా ప్రజల కోసమే కష్టపడ్డారని కొనియాడారు. ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల ఖాళీలు మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటిలకు హెచ్ఎంలు ఎస్ఏలుగా ప్రమోషన్లు, అధికారి అధికంగా పదమూడు జిల్లాల్లో పోస్టులు ఖాళీ, త్వరగా సర్దుబాటు చేయాలన్న విద్యాశాఖ ఆదేశాలు, గడువు ముగిసిన పూర్తి కాని ప్రక్రియ. ఇంకా మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటిలకు హెచ్ఎంలుగా ఎస్ఏలుగా ప్రమోషన్లు కల్పించే అవకాశం ఉందట. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం వాటికి సంబంధించి గెజెట్ రిలీజ్ చేసింది. త్వరలో పూర్తి కానున్నట్టుగా తెలుస్తా ఉంది. గోల్డ్ పై స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్, పెరిగిన ధరలను క్యాష్ చేసుకునేందుకు వీలుగా రూపాయి నుంచి భారీ పెట్టుబడికి ఛాన్స్, డిజిటల్ గోల్డ్ తో మేకింగ్ ఛార్జీల నుంచి విముక్తి, ధన్తేరస్ నేపథ్యంలో ప్రత్యేక కథనం. రూపాయితో పాటుగా డిజిటల్ గోల్డ్ కరెన్సీ కనుక చేసినట్టయితే, గోల్డ్ లో డిజిటల్ బిజినెస్ చేసినట్టయితే అత్యధిక లాభాలు ఉంటున్నాయని రిజర్వ్ బ్యాంక్ కూడా తెలిపినట్టుగా సమాచారం వస్తా ఉన్నది. మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.